Welcome back. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్, మీ యాక్షన్స్ ఏంటి? అసలు మీరు చెప్పాలంటే ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ ప్రకారం మీరు కూడా సాడ్గానే ఉన్నారు, కానీ సాడ్నెస్ అనేది ఎవరికి తెలియనివ్వటం లేదు. ఒక ఫేక్ స్మైల్తో మీరు మీ పని చేసుకుంటున్నారు. ఓకే, అక్కడ మీ పర్సన్ కూడా సేమ్ ఎనర్జీలో ఉన్నారు. ఒక ఫేక్ స్మైల్ పెట్టుకొని ముఖం మీద ఎవరికి మీ పెయిన్ అనేది తెలియకుండా మేనేజ్ చేసేస్తున్నారు. ఇద్దరూ అలానే ఉన్నారు ఇక్కడ, సేమ్ ఎనర్జీస్. ఓకే, సో చూద్దాం అసలు ఏంజల్స్ గైడెన్స్ ఏంటి మీకు. Star gazing, pure intention, very good, magical blessings, ask for help, believe in magic, moderation. Okay, so మీరు ఇక్కడ మీ ఇంటెన్షన్స్ ఏంటి అనేది మీరు ఫస్ట్ అనలైజ్ చేసుకుంటున్నారు. అంటే మీ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయంటే, మీ పర్సన్ ఏదో ఒక రాంగ్ స్టెప్ వేశారు రీసెంట్లీ, మేబీ అదర్ రిలేషన్ ఏదైనా యాక్సెప్ట్ చేసి ఉండొచ్చు. ఓకే, సో అది పేరెంట్స్ కోసమో, ఫ్యామిలీ కోసమో, లేదా ఇంకా దేనికోసమో ఈ పర్సన్ ఒక రాంగ్ స్టెప్ వేశారు. అది మీకు ఇష్టం లేదు. ఇక్కడ మీ రిక్వైర్మెంట్స్ ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో మీరు తప్ప ఇంకొక పర్సన్ ఉండకూడదు. అంటే ఫ్యామిలీ ఉండొచ్చు, యాజ్ ఏ లైఫ్ పార్ట్నర్ ఇంకొక పర్సన్ ఉండకూడదు. డివైడెడ్ లవ్ అనేది మీకు వద్దు, అది మీ రిక్వైర్మెంట్ ఇక్కడ. కానీ అక్కడ మీ పర్సన్ ఏమంటున్నారంటే ఆల్రెడీ మీరు తన ప్రాపర్టీ అంటున్నారు ఇక్కడ. ఓకే, ఆల్రెడీ మీరు తన ప్రాపర్టీ అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు మీ పర్సన్. సో మిమ్మల్ని మూవ్ ఆన్ అవ్వనివ్వడం లేదు. మీరు మూవ్ ఆన్ అయితే మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటానంటున్నారు. అలాంటిది ఎనర్జీస్ వస్తున్నాయి ఇక్కడ. అంటే మీ పర్సన్ ఏదైనా చేయొచ్చు, కానీ మీరేమి చేయకూడదు, మీరు మీ పర్సన్ పెట్టిన లిమిట్స్లోనే ఉండాలి అన్నట్టుగా మీరు అనుకుంటున్నారు. అండ్ మీరు మూవ్ ఆన్ అయిపోవడానికి ట్రై చేస్తున్నారు, కానీ మీరు కూడా మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. అండ్ మీ పర్సన్ వేసిన రాంగ్ స్టెప్ని మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. సో అది ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఇది. బట్ ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారంటే మీ పవర్స్ ఏంటో మీరు తెలుసుకోండి. అంటే మీరు మీ పర్సన్కి, మీ పర్సన్ లైఫ్లో మీరు ఫస్ట్ ప్లేస్ ఆక్యుపై చేస్తున్నారు. ఓకే, సో ఈ పర్సన్ అందుకే మీకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. కానీ కొన్ని సందర్భాల్లో ఈ పర్సన్ రాంగ్ స్టెప్ వెయ్యాల్సి వచ్చింది. ఓకే, వేయాల్సి వచ్చింది. ఎందుకు వేయాల్సి వచ్చింది అనేది చూద్దాం. అసలు ఈ పర్సన్ ఎందుకు ఇలా చేశారు అనేది. అండ్ మీకు ఏదైనా హెల్ప్ కావాలనుకుంటే మీరు ఎవరినన్నా హెల్ప్ అడగండి. ఫస్ట్ ఏంజల్స్ని అడగండి, ఆటోమేటిక్గా ఎవరైనా మీకు హెల్ప్ చేయడానికి వస్తారు. లోన్లీగా ఫీల్ అవ్వద్దు, ఎలోన్ అన్నట్టుగా ఫీల్ అవ్వద్దు. ఓకే, అండ్ ఈ మ్యాజికల్ బ్లెస్సింగ్స్ ఏవైతే ఉన్నాయో, ఏంజల్ బ్లెస్సింగ్స్, ఇవి మీకు ఎప్పుడూ ఉంటాయి. ఏంజల్స్ మీకు ఎప్పుడూ తోడుగా ఉండి మీకు ఒక రైట్ గైడెన్స్ అనేది ఇస్తున్నారు. అండ్ మీ ఇంటెన్షన్స్ చాలా ప్యూర్గా ఉన్నాయి ఇక్కడ. ఓకే, సో ఇంటెన్షన్ ఏంటంటే మీది ఇక్కడ మీరు ఆల్రెడీ మీ పర్సన్తో కనెక్ట్ అయి ఉండగా మళ్ళీ ఇంకొక పర్సన్ ఎందుకు మీ పర్సన్ తన లైఫ్లోకి తీసుకొచ్చారు అనేది మీ ఫైటింగ్ అన్నమాట. ఇక్కడ ఇద్దరికి, మీ ఇద్దరి మధ్య ఉన్న ఫైటింగ్ ఏంటంటే అది. సో ఇక్కడ Two of Cups energy, mutual feelings ఉన్నాయి. అండ్ ఇది ఒక past life connection, soulmate, twin flame, twin flame కాదు కానీ past life connection, soulmate connection. So ఇది మీ పర్సన్ కూడా ఇక్కడ అబ్జర్వ్ చేశారు, సోల్మేట్ కనెక్షన్ అని. ఓకే, సో చూద్దాం అసలు మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, అసలు ఏం చేయబోతున్నారు. Seven of Cups, daydreaming about you, Five of Swords, Three of Cups, Knight of Wands, Six of Swords, Four of Cups. Okay, so మీరు, సారీ, మీ పర్సన్ మిమ్మల్ని ఒక ఆప్షన్గా ట్రీట్ చేశారు తన లైఫ్లో. అంటే ఇక్కడ ఎలా ఉందంటే ఎనర్జీ, మీ పర్సన్ అంటే మీకు చాలా ఇంట్రెస్ట్, చాలా ఇష్టం ఇక్కడ. కానీ ఇక్కడ మీ పర్సన్ సైడ్ నుంచి చూస్తే జస్ట్ బ్రెడ్ క్రమింగ్తో మొత్తం స్టోరీ నడిపించేశారు ఇక్కడ. ఓకే, సో ఇప్పుడు ఏమైందంటే మీరు మీ రిక్వైర్మెంట్స్ ఏంటో చెప్పి మీ బిహేవియర్ మీరు చేంజ్ చేసుకుని మీ ఎనర్జీస్ మీరు పుల్ బ్యాక్ చేసుకున్నారు. సో ఇప్పుడు మీ వాల్యూ ఏంటి అనేది మీ పర్సన్కి అర్థమవుతుంది. సో మీలాంటి వాల్యుబుల్ పర్సన్ని వదులుకోవడం ఇష్టం లేక ఈ పర్సన్ చాలా ట్రై చేస్తున్నారు, మీతో మాట్లాడుతున్నారు, కానీ మీరు సరిగా రెస్పాండ్ అవ్వడం లేదు. అండ్ డే డ్రీమింగ్ అనేది కూడా చేస్తున్నారు ఈ పర్సన్. అండ్ రీసెంట్లీ ఈ పర్సన్ ఒక పోస్ట్ ఏదో చూసారు మీరు, సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ ఏదో చూసారు. ఆ పోస్ట్ చూసి మీరు ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోతున్నారేమో అన్న ఫీలింగ్ వచ్చింది. ఆర్ మీ లైఫ్లో మీ పర్సన్ కాకుండా ఇంకెవరైనా ఉన్నారేమో అన్న ఫీలింగ్ వచ్చింది. ఓకే, సో ఇప్పుడు అది తెలుసుకోవడానికి ఈ పర్సన్ మళ్ళీ మీరు పెట్టిన పోస్ట్కి ఆన్సర్, రిప్లై ఇంకొక పోస్ట్ పెడతారు అక్కడ. ఓకే, బట్ మీరు దానికి రియాక్ట్ అవ్వరు. మీరు మీ పర్సన్ పెట్టిన పోస్టులు ఏవి కూడా చెక్ చేయడం లేదు. మీ పర్సన్ సోషల్ మీడియా అకౌంట్స్ కూడా మీరు చెక్ చేయడం లేదు. ఓకే, మీ పర్సన్ ఆల్రెడీ ఒక ఈ సోషల్ మీడియా అకౌంట్స్లో any one of the account delete కూడా చేశారు. ఓకే, అండ్ ఈ పర్సన్ మీతో సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నారు, ఒక ఈవెంట్ ఏదో సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నారు. అండ్ తన లైఫ్నే మీకు డెడికేట్ చేయాలనుకుంటున్నారు. అంటే అంత డెడికేషన్ ఉన్నా కూడా ఈ పర్సన్ లైఫ్లో ఇంకొక పర్సన్ ఉన్నారు. సో మీరేమనుకుంటున్నారంటే ఈ పర్సన్ ఏం చెప్పినా కూడా వేస్ట్, ఆ ఫీలింగ్స్ అన్నీ వేస్ట్, ఎమోషన్స్ అన్నీ ఫేక్ ఎమోషన్స్. సో అలా ఫీల్ అవుతున్నారు మీరు. సో మీకు అందుకే ఇంట్రెస్ట్ తగ్గిపోయింది మీ పర్సన్ అంటే. కానీ ఒక్కొక్కసారి అనుకుంటున్నారు ఈ పర్సన్ అసలు అందరినీ వదిలి మీ దగ్గరికి వచ్చేస్తే బాగుండేది అని అనుకుంటున్నారు. బట్ అలా జరగడానికి ఇంకా టైం అయితే పడుతుంది. బట్ దానికంటే ముందే మీ పర్సన్ కమిట్ అయిపోతారు మీకు. And strong passionate energy, news, messages or calls దేనికోసం అయితే మీరు వెయిట్ చేస్తున్నారో అవన్నీ వస్తాయి త్వరలోనే. And Six of Swords energy, ఒక చైల్డ్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఇక్కడ. మేబీ మీకు ఉండుండొచ్చు, లేదా ఇద్దరికి కలిపి ఉండొచ్చు, లేదా మీ పర్సన్కి ఉండొచ్చు. మూవింగ్ టు కామర్ వాటర్స్ అనమాట. మీరు చాలా సైలెంట్ ఉంటున్నారు, దేనికి రెస్పాండ్ అవ్వడం లేదు. మీ పర్సన్ ఏమైనా మెసేజ్ చేసినా మీరు రెస్పాండ్ అవ్వడం లేదు, ఎందుకంటే మీరు కోపంలో చాలా అనేస్తున్నారు మీ పర్సన్ని. సో అదంతా అనకుండా ఉండడానికి మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు. That's why silent treatment లాగా మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. కానీ ఆ సైలెంట్ ట్రీట్మెంట్ ఉద్దేశంతో ఉండట్లేదు మీరు. అంటే మీరు ఏదైనా ఆ కోపంలో కొంచెం హార్ష్గా మాట్లాడేస్తారేమో అన్న ఉద్దేశంతో మీరు సైలెంట్ ఉంటున్నారు. ఓకే, అది మీ పర్సన్కి అర్థమవుతుంది, త్వరలోనే అర్థమవుతుంది. And with Four of Cups energy, ఈ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారు మిమ్మల్ని తన లైఫ్లో as a life partner. And మిమ్మల్ని ఒక యూనివర్స్ ఇచ్చిన గిఫ్ట్లా చూసుకుంటున్నారు, ఒక ప్రెషస్ పర్సన్ అన్నట్టుగా చూసుకుంటున్నారు. Yes, with Ace of Swords again communication అనేది వస్తుంది ఇక్కడ మీ పర్సన్ దగ్గర నుండి. ఒక న్యూ బిగినింగ్ చూస్తారు. And again Two of Cups, soulmate energy.
మీ స్టార్ కార్డ్, ఈ స్టార్ కార్డ్ కూడా కొంచెం ఇక్కడ చూపించే విధంగా ఉండదు ఈ డెక్లో, సో ఇట్లా చూపిస్తాను. సో స్టార్ కార్డ్ ఇక్కడ మీ పర్సన్కి ఇంకా హోప్ అయితే ఉంది మీ రిలేషన్షిప్ పైన అండ్ మీ పైన కూడా. మీరు మీ పర్సన్ని అంత ఈజీగా వదిలేరు, ఇంకొక పర్సన్తో మూవ్ ఆన్ అవ్వరు ఆర్ సింగిల్గా ఉండడానికి డిసైడ్ అవ్వరు. ఇలా అనుకుంటూ ఈ పర్సన్ తన్ని తాను కంట్రోల్ చేసుకుంటున్నారు. బట్ స్టిల్ ఈ పర్సన్ మీ పిక్స్ చూసి ఎమోషనల్ అయిపోతున్నారు. ఓకే, అండ్ ఈ పర్సన్ మీ పర్సన్ హెల్త్ కూడా అంతగా బాగలేదు ఇక్కడ. టైంకి తినక, నిద్ర లేక ఇలా హెల్త్ కూడా పాడు చేసుకుంటున్నారు ఇక్కడ మీ పర్సన్. బట్ మీరేమనుకుంటున్నారంటే మీకోసం ఎందుకు అంత ఫీల్ అవుతారు, ఆల్రెడీ ఇంకో పర్సన్ తన లైఫ్లో ఉండగా మీకోసం అంత ఆలోచించరు అనేది మీ ఉద్దేశం. Okay, page of pentacles. But ఈ పర్సన్కి మీకు మధ్య చాలా వాల్యూస్ కూడా ఉన్నాయి, కల్చరల్ డిఫరెన్సెస్ ఉన్నాయి అండ్ ఏజ్ డిఫరెన్స్ కూడా కనిపిస్తుంది. Okay, so with sun card bright future అయితే ప్లాన్ చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్ మీతో. ఓకే, ఈ బ్రైట్ ఫ్యూచర్ మేబీ తన ఫ్యూచర్ ప్లాన్స్ మీతో విక్టరీ చూడాలనుకుంటున్నారు. మీ పక్కనే నుంచొని అందరికీ మీ వైఫ్ అను హస్బెండ్ అను పరిచయం చేస్తే ఆ థ్రిల్లే వేరు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. మరి మేబీ మీరు ఒక వెల్ సెటిల్డ్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా ఒక సెలబ్రిటీ రేంజ్లో ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు, ఆర్ ఎనీ వాల్యుబుల్ ప్రొఫెషన్ ఏదో చేస్తున్నారు మీరు. ఒక మేబీ ఒక వైట్ కాలర్ జాబ్ ఏదో అయి ఉండొచ్చు. సో అంతలా ఫీల్ అవుతున్నారు, అంటే ప్రౌడ్ ఆఫ్ you అనమాట ఇక్కడ. బట్ స్టిల్ మీరు గార్డెడ్ ఉన్నారు ఇక్కడ, అంటే మీరు మీ సోర్ట్స్ అప్ ఉన్నాయి ఇక్కడ, అంటే my way or highway. మీ రిక్వైర్మెంట్స్కి మీ పర్సన్ ఒప్పుకుంటేనే మీ పర్సన్ మీ లైఫ్లో ఉంటారు, అదర్వైజ్ నో. బట్ ఈ పర్సన్ లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వడానికి మీకు రెడీగా ఉన్నారు అండ్ మీరు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కోసమే మీరు వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. Okay, but eight of cups, ఈ person walking away from someone or something, me person. Okay, page of wands, career focused ఉన్నారు ఇక్కడ. ఈ పర్సన్ చాలా బిజీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు, ఎందుకంటే మీ ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి ఇక్కడ మీ పర్సన్కి. అండ్ ఆలోచనలు ఎక్కువైపోయే కొద్దీ ఈ పర్సన్ సిక్ అయిపోతున్నారు. అండ్ దేనికంటే ఈ ప్రాబ్లంకి సొల్యూషనే లేదా అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు ఇక్కడ ఈ పర్సన్. మేష, సింహ, ధనుష్ రాశులకు చెందిన పర్సన్ ఈ పర్సన్. అండ్ మీరు జెమిని, సారీ, మిథున రాశి, తులారాశి, కుంభరాశికి చెందిన పర్సన్.
ఓకే, సో మిమ్మల్ని ఒక నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో చూస్తున్నారు. అంటే మేబీ మీరు ఫైనాన్షియల్లీ చాలా సెటిల్డ్ పర్సన్, ఒక abundant person, good looking person. Okay, so మీలాంటి వాళ్ళని ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు, ఇమీడియట్గా మీకు ఫ్యాన్ అయిపోతారు అనమాట. సో ఈ పర్సన్ మిమ్మల్ని అలా చూస్తున్నారు. సో అందుకే మిమ్మల్ని వదులుకోవడం ఈ పర్సన్కి ఇష్టం లేదు. But still some negative forces మిమ్మల్ని కలవకుండా ఆపుతున్నారు. Two of Wands and Four of Coins. ఈ ఫోర్ ఆఫ్ కాయిన్స్ కార్డ్ మీకు ఏం చెప్తుందంటే, తన చేతిలో ఉన్న కాయిన్ ఏదైతే ఉందో అది మీరు. అంటే అంత ప్రెషస్ పర్సన్ అనమాట మీరు. ఒక ఎర్త్ ఏంజల్, ఒక దేవుడు, ఒక దేవత అన్నట్టుగా చూస్తున్నారు మిమ్మల్ని మీ పర్సన్ ఇప్పుడు. బట్ అలాంటి పర్సన్ ఎలా వదిలేసుకున్నాను అని ఇక్కడ ఇలా మీరు రీయూనియన్ ఎప్పుడు అవుతారా అని వెయిట్ చేస్తున్నారు. అండ్ ఫ్యూచర్, మీతో తన ఫ్యూచర్ చూస్తున్నారు. ఒక బ్రైట్ ఫ్యూచర్ are ఒక రెస్పెక్ట్ఫుల్ లైఫ్ ఉండాలి అనుకుంటే మీలాంటి వాళ్ళు మీ పర్సన్తో ఉండాలి అనేది ఇప్పుడు రియలైజ్ అయ్యారు ఈ పర్సన్. బట్ ఆల్రెడీ ఈ పర్సన్కి మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు, లేదా ఎంగేజ్మెంట్ అయ్యి ఉండొచ్చు. బట్ ఆ రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేయాలా లేదా వదిలేయాలా అనే దానికోసం కూడా ఇంకా ఆలోచిస్తున్నారు ఇక్కడ. ఓకే, బట్ ఈ పర్సన్ మీతోనే ఫ్యూచర్ చూస్తున్నారు. Okay, behind the deck strength card. ఇక్కడ courage, strength, passionate energy. Okay, so ఆ ధైర్యం అనేది వచ్చేస్తుంది ఈ పర్సన్కి. ఇంకా మీకు మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి కావాల్సిన ధైర్యం అనేది వస్తుంది. త్వరలోనే మీకు మెసేజ్ ఆర్ కాల్ ఏదో ఒకటి స్టార్ట్ చేస్తారు, పంపిస్తారు. But still you are dealing with broken hearted person, or మీరే ఒక బ్రోకెన్ హార్టెడ్ పర్సన్. ఈ పర్సన్ మీ హార్ట్ బ్రేక్ చేశారు ఇక్కడ. ఓకే, అదర్ రిలేషన్స్కి కమిట్ అయ్యి. సో ఎప్పుడైతే మీ పర్సన్ మీకు కమిట్ అవ్వలేదో, వేరే పర్సన్కి కమిట్ అయ్యారో అండ్ మిమ్మల్ని వదిలి వేరే పర్సన్ చూస్ చేసుకున్నారో, మీ బౌండరీస్ మీరు సెట్ చేసుకున్నారు ఇక్కడ. ఓకే, మీ బౌండరీస్ దాటి మీరు వెళ్ళకూడదు. మీరు కావాలనుకుంటే మీ పర్సనే మీ దగ్గరికి రావాలి. ఓకే, అది మీ decision. So Queen of Pentacles, maybe మీరు ఒక working person, single parent and but financially settled person, abundant and independent nature ఉన్న person, good looking person, nurturing caring person. Me nurturing caring energies ఇక్కడ మీ పర్సన్ మిస్ అవుతున్నారు. సో ఒక బ్రాండ్ న్యూ చాప్టర్ స్టార్ట్ చేస్తారు మీతో త్వరలోనే. అండ్ మీకు సడన్లీ ఒక మనీ ఎక్కడి నుంచో వస్తుంది, మీ అకౌంట్కి క్రెడిట్ అవుతుంది. మీరు ఎప్పటి నుంచో చూస్తున్న మనీ అది, వెయిట్ చేస్తున్న అమౌంట్ అది, హ్యూజ్ అమౌంట్.
Okay, so overall energy Knight of Swords. ఈ పర్సన్ మీకు మెసేజ్ చేస్తారు, ఇవాళ రేపో ఎల్లుండో మెసేజ్ ఆర్ కాల్ అనేది వస్తుంది తప్పకుండా. ఓకే, సో నెక్స్ట్ ఏం చేయబోతున్నారు అసలు ఈ పర్సన్? అండ్ నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుందో చూద్దాం. Again Seven of Wands, boundaries, limits and Six of Swords. Okay, మీరు చాలా కామ్ అయిపోయారు ఇక్కడ. With King of Wands energy చాలా చాలా స్టబర్న్ ఉన్నారు ఇక్కడ మీరు. అంటే మెసేజ్ ఆర్ కాల్స్ చేస్తే మీ సరిగా రెస్పాండ్ అవ్వడం లేదు, మీ పర్సన్ అసలు నమ్మట్లేదు ఏ విషయంలోని కూడా. బట్ స్టిల్ మీరు ఈ పర్సన్ని కావాలని అనుకుంటున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు. కానీ మీ పర్సన్ చేసేది ఏది కూడా మీకు నచ్చటం లేదు, తన మైండ్ సెటే మీకు నచ్చటం లేదు ఇక్కడ. సింహరాశి ఎనర్జీ. ఏస్ ఆఫ్ పెంటికల్స్ మనకి double clarification. Brand new chapter అయితే స్టార్ట్ అవుతుంది త్వరలోనే మీ ఇద్దరి మధ్య. And again Page of Pentacles, financial opportunity, and again Queen of Pentacles. So Queen of పెంటికల్స్ని ఈ పర్సన్ సెకండ్ ఛాన్స్ అడగబోతున్నారు. సెకండ్ ఛాన్స్ ఇస్తారు మీరు, ఎందుకంటే ఇది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ కాబట్టి ఈ లైఫ్లో కూడా మీరిద్దరూ కలిసి లైఫ్ లీడ్ చేయాల్సింది ఉంది. ఓకే, సో అందుకే మీరు సెకండ్ ఛాన్స్ అనేది తప్పకుండా ఇస్తారు ఈ పర్సన్కి. మీకు మీ person wish fulfilment and same way మీ పర్సన్కి మీరే ఒక wish fulfilment. But still Ten of Wands ఎనర్జీలో ఉన్నారు ఇక్కడ ఈ పర్సన్. చాలా బర్డెన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ ఈ పర్సన్కి, చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, కానీ ఎమోషనల్ బర్డెన్స్ ఎక్కువ ఉన్నాయి. Financial or any other burdens కంటే ఎమోషనల్ బర్డెన్ ఎక్కువ ఉంది. మీ ఎమోషన్స్ ఎక్కువైపోతున్నాయి మీ పర్సన్కి. బట్ స్టిల్ ఈ పర్సన్ మీకు మెసేజ్ చేయాలంటే కొంచెం ఫియర్ ఆఫ్ రిజెక్షన్లా ఉంది. అయినా కూడా మిమ్మల్ని తన ప్రాపర్టీ అనుకుంటున్నారు కాబట్టి ఇక్కడ మెసేజ్ చేస్తారు. అండ్ స్పిరిచువల్ అవేకనింగ్ కూడా జరిగింది ఇక్కడ ఈ పర్సన్కి. ఈ పర్సన్ ఒక హాట్ ఎనర్జీతో మీకు మెసేజ్ చేస్తారు. ఆ కాన్వర్సేషన్ని రొమాంటిక్ కాన్వర్సేషన్గా చేంజ్ చేస్తారు ఈ పర్సన్. ఎందుకంటే మీరు మర్చిపోవాలని అన్ని విషయాలు మర్చిపోయి మళ్ళీ మీ పర్సన్తో హ్యాపీగా ఉండాలి అని అలా మాట్లాడతారు ఈ పర్సన్. కానీ మీరేంటంటే What about my demands? అక్కడే ఉంటారు మీరు. ఇంకా మీరు మీ లిమిట్స్ దాటి మీరు వెళ్ళరు. Okay, and Queen of Cups ఎనర్జీలో ఉన్నారు మీరు. స్పిరిచువల్ పర్సన్ మీరు, emotionally balanced person. Okay, and High Priestess energy, but still కొన్ని సీక్రెట్స్ మెయింటైన్ చేస్తున్నారు మీరు అండ్ మీ పర్సన్ కూడా. ఓకే, విత్ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ హీలింగ్లో ఉన్నారు and King of Cups. Okay, so divine masculine feminine energies. ఇక్కడ స్ట్రాంగ్ వాటర్ ఎనర్జీ, కర్కాటక, వృశ్చిక అండ్ మీనరాశులు కనిపిస్తున్నాయి. So divine masculine feminine energies, ఇది past life connection and soulmate connection, king and queen. Yes, me person మిమ్మల్ని అప్రోచ్ అవుతున్నారు త్వరలోనే with apology, proposal, gifts or flowers. ఈ పర్సన్ మిమ్మల్ని కలవడానికి వస్తున్నారు ఇక్కడ. Okay, so face to face మిమ్మల్ని చూడాలనేది ఈ పర్సన్ కోరిక. అంటే మీరు ఎలా ఉన్నారో, అసలు ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతున్నారో ప్రజెంట్ సిచ్యువేషన్కి అని చాలా డౌట్గా ఉంది ఈ పర్సన్కి. So with Page of Cups ఈ పర్సన్ మళ్ళీ ఒక న్యూ చాప్టర్ స్టార్ట్ చేయాలని చూస్తున్నారు మీతో. And Eight of Wands and Ten of Cups energy, communication అయితే రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుండి. And with Ten of Cups energy ఇది ఒక విష్ ఫుల్ఫిల్మెంట్గా ఫీల్ అవుతున్నారు. మీతో మ్యారేజ్ ప్లాన్ చేస్తారు ఈ పర్సన్, కిడ్స్ ప్లాన్ చేస్తారు. ఇన్ కేస్ కిడ్స్ లేని విషయంలో కిడ్స్ని అడాప్ట్ చేసుకోవాలన్న ఉద్దేశంతో కూడా ఉంటారు ఈ పర్సన్. ఓకే, మేబీ మీకు ఈ విషయాలన్నీ కూడా మీకు త్వరలోనే చెప్తారు. ఇవన్నీ మీతో కలిసి వర్క్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్, కొలాబరేషన్ కోరుకుంటున్నారు. బట్ స్టిల్ ఈ పర్సన్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు అండ్ మీకోసం ఎవరినైనా సాక్రిఫైస్ చేయడానికి రెడీగా ఉన్నారు. అంటే ఎవరినైనా వదిలేయడానికి రెడీగా ఉన్నారు. కానీ it takes time, 8 weeks or 8 months పడుతుంది ఈ పర్సన్ అవంతా సెటిల్ అవ్వడానికి. అండ్ ఒక బ్రైట్ ఫ్యూచర్ అనేది ఉంది మీ ఇద్దరికి. బ్రాండ్ న్యూ చాప్టర్ అయితే స్టార్ట్ అవ్వబోతుంది ఈ మీ ఇద్దరి మధ్య. Okay, so Lovers card and Nine of Pentacles. So ఇది కొంతమందికి ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్, కొంతమందికి past life connection, soulmate connection. So Nine of Pentacles ఇక్కడ మనకి మీరు ఒక independent person, completely focused on business and money అన్నట్టుగా తెలుస్తుంది ఇక్కడ. మీ పెయిన్ అంతటినీ కూడా మీరు మీ కెరీర్ పైనే పెట్టారు, అందుకే సక్సెస్ అయ్యారు. Yes, again Ten of Pentacles, marriage అనేది కనిపిస్తుంది త్వరలోనే మీ ఇద్దరి మధ్య. ఈ పర్సన్ సడన్లీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటానని అడుగుతారు అండ్ సడన్లీ మీరు కూడా ఒప్పుకుంటారు. Okay, and Ace of Swords, long conversation అనేది నడుస్తుంది మీ ఇద్దరి మధ్య. ఈ లాంగ్ కాన్వర్సేషనే మీ రిలేషన్షిప్కి ఫౌండేషన్ అనమాట. ఇక్కడ మీరు హార్ష్గా మాట్లాడితే ఈ కనెక్షన్ పేరప్ అవ్వడానికి, ప్యాచప్ అవ్వడానికి చాలా టైం అనేది పడుతుంది. ఇది అంతా కూడా మీకు త్వరలోనే అయిపోవాలి, అన్ని సిచ్యువేషన్స్ అంతా మళ్ళీ నార్మల్ అయిపోవాలనుకుంటే మీరు వే ఆఫ్ టాకింగ్ అనేది హార్ష్గా ఉండకుండా చూసుకోవాలి. ఇక్కడ ఈ హార్ష్ వర్డ్స్ యూజ్ చేయడం వల్ల ఇద్దరు సైలెంట్ అయిపోతున్నారు. అక్కడ మీ పర్సన్ సైలెంట్ అయిపోతున్నారు, మీరు సైలెంట్ అయిపోతున్నారు. సో ఆ పరిస్థితి రాకుండా ఉండాలి అనుకుంటే మీరు లాజికల్ వే ఆఫ్ టాకింగ్ అనేది ఉండాలి. ఇక్కడ లాజికల్ థింకింగ్ ఒకటే కాదు, లాజికల్ చాటింగ్, లాజికల్ టాకింగ్ ఇది కూడా నేర్చుకోవాలి. ఓకే ఓకే. ఫీలింగ్ గిల్టీ, మీ పర్సన్ మీకు పంపిస్తున్న channel messages. Feeling guilty and disagreements, I wish you understand how I feel. Unsatisfied situation. ఈ కనెక్షన్ని సాబోటేజ్ చేసింది మీ పర్సనే అని రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ మీకు డిజానెస్టీ చూపించినందుకే ఈ పరిస్థితి వచ్చింది అని ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీ సిచ్యువేషన్ మీ ఇద్దరికి డ్యామేజ్ కాజ్ చేస్తుంది, ఇద్దరికి పెయిన్ఫుల్గా ఉందని ఇప్పుడు అర్థమైంది మీ పర్సన్కి. And I don't want to chase any more. Unexpected outcome. Stress ఎక్కువైపోయింది ఇక్కడ మీ పర్సన్కి. చెప్పాను కదా ఇందాక రీడింగ్లో, చాలా సిక్ అయిపోతున్నారు ఈ స్ట్రెస్ వల్ల. ఓకే, మీరు మాట్లాడట్లేదు అన్న బాధ ఎక్కువైపోయింది. ఎస్కేప్. ఓకే, ఈ రిలేషన్షిప్ని సాబోటేజ్ చేసి ఎస్కేప్ అయిపోయారు ఇక్కడ మీ పర్సన్. బా, కెమిస్ట్రీ, ఈ కెమిస్ట్రీ ఫిజిక్స్ ఇవంతా అప్పుడు గుర్తు రాలేదు మీ పర్సన్కి. సో ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఓకే, సో ఇప్పుడు reciprocity, equal give and take అనేది ఇవ్వాలనుకో సెటిల్ అయిపోయారు. ఇంకా మీతో సెటిల్ అయిపోవాలని డిసైడ్ అయిపోయారు ఇంకా ఈ person. Okay, but what about other karmics? Space కావాలి మీ పర్సన్కి, ఇప్పుడు స్పేస్ కావాలి. అండ్ ఇది ఒక సోల్ కాంట్రాక్ట్ అన్న విషయం అర్థమైంది. అండ్ మీ పర్సన్ మీకు కరెక్ట్ కాదేమో, అందుకే మీరు మూవ్ ఆన్ అయిపోయారా లేదా సింగిల్ ఉండిపోయారా, ఇది ఒక డౌట్. అండ్ మిస్టేక్స్, తను చేసిన తప్పులన్నీ కూడా రైట్ అయిపోతే బాగుండేది అనిపిస్తుంది. But still holding back. Me voice వినాలని ఉంది ఇక్కడ మీ పర్సన్కి, అందుకే మీకు కాల్ చేస్తారు. నెగ్లెక్టెడ్, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశారు ఇక్కడ మీ పర్సన్, అందుకే ఈ సిచ్యువేషన్ వచ్చింది. అండ్ ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు.
Coming with a commitment. So కమిట్మెంట్తో వస్తారు ఇక్కడ మీ పర్సన్ మీ దగ్గరికి. ఫర్గివ్నెస్ అడుగుతారు. అండ్ తన పాస్ట్ రిలేషన్స్ నుండి మూవ్ ఆన్ అయిపోతారు. And I don't want to run anymore, I want to mend this connection, I want to fix our connection. Okay, so ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయడానికే మీకు కమిట్మెంట్ అనేది ఇస్తారు ఇక్కడ ఈ పర్సన్. ఓకే, సో ఇది మన రీడింగ్ ఈరోజు. సో సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ నెంబర్ 9. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 888 అని టైప్ చేయండి. అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And Six of Wands channel subscribe చేసుకోండి. Sending love and light.